పూజ గదిలో రాగి చెంబు ఉంచితే సిరి సంపదలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. భారతదేశంలో ఉన్నన్ని సంప్రదాయ ఆచార వ్యవహారాలు మరి హిందూ దేశంలో ఉండవని తెలిసిందే. మన ఇంటి పూజ గదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని పోసి ఉంచడం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఇలా రాగి చెంబును మాత్రమే ఎందుకు ఉంచాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజ చేసేటప్పుడు పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని ఖచ్చితంగా పెట్టుకోవాలి. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెప్తున్నారు. ఇంట్లో సానుకూలత పెరుగుతుందని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని చెప్తున్నారు. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతల సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విధంగా చేయడం వలన దేవతలు సంతోషపడి మనము కోరిన కోరికలన్నిటినీ తప్పక తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు చెప్పేవారంట. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి మొత్తం ఆ రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షేపమై మీ ఇంటికి మంచి చేకూరుస్తుంది. అందుకే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షేపమై మీకు శుభాలను చేకూరుస్తుంది. ఇలా రోజు దేవుని ముందు ఉంచిన నీటిని తీర్థంగా తీసుకోగా మిగిలిన నీటిని మీ ఇంటి దగ్గరలో ఉన్న చెట్లకు పోయాలి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఏమైనా ప్రతికూల పరిస్థితులు ఉన్నట్లయితే అవి తొలగిపోయి ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇక పూజ గదిలో నీటిని ఉంచడానికి మరొక కారణం కూడా ఉంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలంలో నీరు ఒకటి. అందుకే రాగి పాత్రలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారని నమ్ముతారు. కాబట్టి పూజ గదిలో నీటిని ఉంచడం చాలా అవసరం. పూజ గదిలో ఉంచే రాగి చెంబు నీటి విషయంలో మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎప్పుడు పూజ చేసినా పాత నీటిని మార్చి కొత్త నీటిని పూజ గదిలో పెట్టుకోవాలి. పాత నీటితో పూజ చేస్తే ఆ పూజకు ఎటువంటి ఫలితము ఉండదు. పైగా దేవతలకు ఆగ్రహం కూడా వస్తుంది. మీ ఇంటి గుమ్మం కుడివైపున ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక ఎర్ర రంగు పువ్వును వేసి ఉంచండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుందంట. వాస్తు ప్రకారం పూజ గది చాలా ముఖ్యమైనది. కాబట్టి పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టడం వల్ల ఇంట్లో సంపద ఐశ్వర్యం పెరుగుతుంది.
వాస్తుశాస్త్రం ప్రకారం నెమలి ఈకలను పూజ గదిలో ఉంచడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవని పండితులు అంటున్నారు. ఇంట్లో పూజా మందిరంలో నెమలి పింఛాన్ని తప్పకుండా ఉంచాలి. ప్రతిరోజు భగవంతుడికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరండి. దేవుడికి ఈ సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు. ఇలా చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. కాబట్టి నెమిలి పింఛాన్ని పూజ గదిలో తప్పకుండా ఉంచండి. డబ్బును దాచే స్థలంలో ఎల్లప్పుడూ మూడు నెమలికలను ఉంచండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ పిల్లలు చదువుకునే గదిలో కూడా ఒక నెమలిక పింఛాన్ని తప్పకుండా పెట్టండి. ఇలా చేయడం ద్వారా పిల్లల విద్యావంతులు అవుతారు. హిందూ పురాణాల ప్రకారం తాంబేలు మహావిష్ణు రూపంగా పరిగణిస్తారు. ఈ మహావిష్ణువు కూర్మావతార రూపంలో వచ్చి తన అద్భుత మహిమలను ప్రదర్శించినట్లు గ్రంథంలో ఉంది. అందుకే ఇంట్లో పూజ గదిలో తాంబేలు విగ్రహం ఉంచుకోవడం చాలా శుభప్రదం. పూజ గదిలో తాంబేలు విగ్రహాన్ని ఉంచి సాక్షాత్తు మహావిష్ణు స్వరూపంగా భావించి పూజించడం వల్ల మనకు అంతా శుభమే కలుగుతుందని పురోహితులు అంటున్నారు. ఏ ఇంట్లో అయితే తాంబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో డబ్బుకి ఏమాత్రం కొదవ ఉండదు. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజ గదిలో ఉత్తరం దిక్కున పెట్టి రోజు ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. తరచూ ఆర్థిక ఇబ్బందితో బాధపడేవారు శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పూజ చేసిన అనంతరం ఐదు కర్పూర బిళ్ళలను ఎర్రటి వస్త్రంలో మూట కట్టి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచాలి. ఆ మూటకు ధూపం వేసి పూజ చేయాలి. తర్వాత ఆ మూటను తీసుకెళ్లి బీరువాలో డబ్బులు దాచే చోట ఎవరికీ తెలియకుండా పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. హిందూ విశ్వాసం ప్రకారం ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు పూజ గదిలో దేవుడి ముందు పసుపును సమర్పించండి. పూజ పూర్తయిన తర్వాత ఆ పసుపుని తిలకం రూపంలో నుదుటిపై పెట్టుకుంటే అంతా శుభమే జరుగుతుంది. మీ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే ప్రతి గురువారం మీ ఇంట్లో ప్రతి మూలలో పసుపు కలిపిన నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని నమ్ముతారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ కుటుంబంలోని కోరికలన్నీ తీరుస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. మహిళలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది.
అలాగే భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెప్తున్నారు. మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజు దేవుడి పటాలు శుభ్రం చేస్తే చాలా మంచిది. పూజ గది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయుడి ఫోటోను ఇంట్లో పెట్టుకోకూడదు. గులాబీ పూలతో దేవుడికి పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా పదకొండు శుక్రవారాలు ఎర్ర గులాబీ పూలను సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సు వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.